హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు శ్రావణం మొదటి శుక్రవారము, అదేవిధంగా నాగుల పంచమి కదా. అందరికైతే నాగుల పంచమి శుభాకాంక్షలు. పొద్దున్న లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ ఈ విధంగా పూర్తి చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్లోకి వచ్చాను. రైస్ కడిగి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అమ్మవారికి ఈరోజు పరమాన్నం ఒకటి, అదేవిధంగా పులిహోర చేస్తున్నాను. మన చెట్టుకి మామిడికాయ వచ్చింది, ఆ మామిడికాయ తోటి పులిహోర చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్కి పసుపు రాసుకొని ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వారము వరలక్ష్మి వ్రతం కదా, నెక్స్ట్ వారం కుదిరిన వాళ్ళు ఈ వారం చేసుకుంటారు. ఇంకా నేనైతే నెక్స్ట్ వారం చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే ఇంకా తొందరగా లేసాను. ఇంట్లో పనులన్నీ ఏం చూపించలే, మామూలుగా రోజు ఉండే రొటీనే పనులే కదా. ఇంకా ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే ఉదయమే లేవడమే అవుతుందండి. పనులు చకచక చేసుకొని ఇంకా ఈరోజైతే నాగుల పంచమి కాబట్టి ఇంకా పాలు పోసి రావాలి అనుకుంటున్నాను. అదేవిధంగా అష్టలక్ష్మి గుడికి వెళ్ళాలని మేము ఫ్రెండ్స్ అయితే అనుకున్నాము. ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఉదయం అయితే ప్లాన్ చేసుకున్నాము. శ్రావణ మాసము రాగానే అనుకున్నాము. ఒక రెండు సంవత్సరాల ముందట వెళ్ళాము అష్టలక్ష్మి టెంపుల్కి. మళ్ళీ ఈ సంవత్సరం వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాము. మొదటి శుక్రవారం కాబట్టి ఈ వారం ఇక్కడ, ఇంకా రెండో వారం అయితే ఇంట్లోనే మనం పూజ చేసుకుంటాం కాబట్టి కుదరదు కదా. మూడో వారము నాలుగో వారము అట్లా వెళ్దాము, వారంలో కుదిరితే వెళ్దామని అనుకున్నాము. అదేవిధంగా అనుకొని ఈరోజైతే వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే వంట ఏమి అయితే వీడియో అయితే ఏం పెట్టలేదండి. ఇంకా కిచెన్లో ఒక పక్క పరమాన్నాన్ని పెట్టుకుని, ఒక సైడ్ పాలు, ఒక సైడు రైస్ పులిహోరకు పెట్టుకున్నాను. ఇంకా గడపని ఈ విధంగా మొత్తము పుదించుకొని ఎర్రమంటితోటి అలుక్కొని ఈ విధంగా ముగ్గు అయితే గుమ్మం బయట పెట్టుకుంటున్నాను. టైము అప్పటికి ఆరైతుందండి. ఇంకా అన్ని పనులు పూర్తి చేసుకునేసరికి ఈ టైం అయిపోయింది. బయట నేను ఈ విధంగా పద్మం ముగ్గేసుకొని నీళ్ళు పోసుకొని పువ్వులు వేసుకొని ఈ విధంగా గుమ్మం బయట ఈ విధంగా పెట్టుకుంటాను. ఎప్పుడు రోజు అదే విధంగా పెట్టుకుంటాను. ఈరోజు కూడా అదే విధంగా పెట్టేసుకున్నాను. ముందుగా నేను రైస్ పెట్టేసుకొని ఈ విధంగా బయట ముగ్గు అవన్నీ చేసుకునే లోపు రైస్ అయితే అవుతుంది. ఇంకా పాలతోటి వండుతున్నాను. అమ్మవారికి పాలు పెట్టినా ఇష్టంగా స్వీకరిస్తారు. ఈరోజు ఇంకా శుక్రవారం కాబట్టి పరమాన్నం అయితే వండుతున్నాను. బెల్లం వేసి ఇంకా బెల్లం వేసాను. వేసిన తర్వాత ఇలాచి పౌడర్ వేసి నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు నెయ్యిలో వేపేసుకొని ఇంకా వేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. పులిహోర కూడా చేసుకున్నాను. పులిహోర పాపకు కూడా లంచ్ బాక్స్కి వస్తుంది కదా అని ఇంకా తనకు పెట్టేశాను. అది ఇంకా అమ్మవారికి పెట్టలేదు ఏమి, ఇంకా పరమాన్నం ఒకటే పెట్టేసుకుంటున్నాను.
ఆ తర్వాత ఇక పూజ రూమ్ దగ్గరికి వచ్చేసి పూలతోటైతే ఈ విధంగా ఈరోజు అలంకరణ అయితే చేసుకున్నాను. అన్ని దీపం కుందులు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. అమ్మవారి దగ్గర నీళ్ళు పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, జవాది పౌడరు, పచ్చకర్పూరం వేసుకొని ఒక పువ్వు వేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకుంటాను కదా, అదేవిధంగా ఈరోజు పెట్టుకుంటాను. అమ్మవారికి చాలా ఇష్టం అండి. నా పాల సముద్రంలో పుట్టింది కాబట్టి అమ్మవారు ఇంకా నీళ్ళలో ఇవి అమ్మకు ఇష్టమైన గవ్వలు, తర్వాత చిట్టి గాజులు, ఇవన్నీ చాలా తనకిష్టం అన్నమాట. ఇంకా అమ్మవారికి ఈరోజు చిట్టి గాజులతోటి పువ్వులతోటి అష్టోత్తరం చదువుకుంటూ ఈరోజు సింపుల్గా అయితే ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. ఇంకా గుడికి వెళ్ళాలి కదా, అప్పటికే లేట్ అయిపోతుంది అని మనసులో కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. ఎందుకంటే నైన్కి అలా అష్టలక్ష్మి గుడికి వెళ్దాం అనుకున్నాము. ఆ లోపులో నేను ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నాను. అక్కడ పాలు పోసి ఇంకా నైవేద్యం పెట్టి రావాలి అని అనుకున్నాను. అందుకే కొంచెం టెన్షన్ అనిపించింది, ఎందుకంటే నలుగురం కలిసి వెళ్తున్నాం కాబట్టి టైంకి వెళ్ళాలి కదా. ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. పసుపు గౌరమ్మని చేసి పెట్టుకున్నాను. గౌరమ్మని చేసుకున్న తర్వాత ఇంకా దీపం కుందులో ఒత్తులు వేసుకొని ఆయిల్ వేసుకొని దీపారాధన ఏకహారతితోటి దీపారాధన చేసుకొని ఇంకా ఆ దీపం ముందట ఈ విధంగా పూలు పెట్టేసుకొని ఇంకా పసుపు కుంకుమ అక్షంతలు కూడా వేసుకొని ఈరోజైతే శ్రావణం శుక్రవారం అమ్మ తల్లి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, పసుపు కుంకుమలతోటి నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి తల్లి అని ఈరోజైతే ఇంకా అమ్మవారికి మనస్ఫూర్తిగా ఈ విధంగా ఆ పూజ అయితే చేసుకున్నానండి. అష్టోత్తరం చదువుకుంటూ చిట్టి గాజులతోటైతే గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ వేసుకుంటూ అష్టోత్తరం అయితే చదువుకున్నాను అమ్మవారికి. ఇంకా ఆ రోజు చేసుకునే విధంగానే చేసుకొని ఇంకా అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే ఈరోజు తాంబూలం ఇస్తున్నానండి. ఇంకా తీసుకో అమ్మ తల్లి తాంబూలము అని అమ్మవారికి ఇచ్చేసి ఇంకా అక్కడ పెట్టేసుకొని ధూపము దీపము అన్నీ అయితే ఈ విధంగా చూపించుకుంటున్నాను. సింపుల్గా ఈరోజు ఈ విధంగా చేసుకున్నాను. మనకి ఒకవేళ కలుషం పెట్టుకునే సాంప్రదాయము లేకపోతే ఈ ఈ విధంగా కూడా మనము శ్రావణ మాసము వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఈ విధంగా కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా పంచహారతి అయితే ఇస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా తీసుకోండి. తర్వాత హారతి కూడా ఇస్తున్నాను. ఇంకా మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మొదటి శ్రావణం శుక్రవారం రోజు అయితే ఈ విధంగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత నేను ఇంకా గుడికి ఏమేమి కావాలో అనేటి అన్నీ ఒక బ్యాగులో సర్దేసుకొని ఇంకా గుడికైతే వెళ్తున్నాను. అక్కడైతే ఫుల్ పబ్లిక్ ఉన్నారండి, ఎందుకంటే నాగుల చవితి కాబట్టి ఈరోజు చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఇంకా అక్కడ ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ దీపం వెలిగించేసి నైవేద్యం పెట్టి ఇంకా స్వామివారికి అయితే పాలు పోసేసి ఇంటికి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి నేనైతే ఇంకా గుడికి అయితే వెళ్ళామని ఇంకా రెడీ అయిపోయినాము. ఈ విధంగా గుళ్ళో ఈరోజైతే మా ఎల్లమ్మ తల్లి గుళ్ళో అయితే బాగా పూజలు బాగా చేస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి ఎల్లమ్మ తల్లి బాగా ఫేమస్ అండి మా దగ్గర అయితే. ఇక ఇక్కడ ఈ చెట్టు దగ్గర విగ్రహాలు ఉన్నాయి. ఇంకా పాలు పోసేసి వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, మేము ఇంకా అష్టలక్ష్మి గుడికి వచ్చాము. ఫుల్ ఆడోళ్ళండి పబ్లిక్, ఎందుకంటే ఆడవాళ్ళ పండగ కదా, ఇప్పుడు ఎప్పుడైనా ఉంటారు ఇక్కడైతే. ఇంకా మేము క్యూ లైన్లో ఫ్రీ లైన్లో అంటే టైం పడుతుందని యాభై రూపాయల టికెట్ తీసుకొని ఇంకా తొందరగా అయితే వచ్చేసాము. ఇది దర్శనం చేసుకొని ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ తాంబూలం ఇస్తున్నారండి. తాంబూలం తీసుకొని నైవేద్యం తీసుకొని ఇంకా అక్కడే లంచ్ అయితే చేసాము. ఇక్కడ చాలా బాగా ఉందండి భోజనం మాత్రము. మనము ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడే భోజనం చేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. ప్రశాంతంగా అనిపించిందండి అష్టలక్ష్మి అమ్మవారు అయితే. గుళ్ళో అయితే మనము వీడియో తీయడానికి వీలుండదు కదా, లోపటైతే చాలా బాగుంటుందండి. కొత్తపేట దగ్గర ఉంటుంది అష్టలక్ష్మి టెంపుల్ అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు.